హాయ్ అండి, welcome to Telugu cooking tips. ఈరోజు నేను సన్న రవ్వతో పునుగులు చూపిస్తున్నానండి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: సన్న రవ్వ, అదేవిధంగా పెరుగు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరిగి పేస్ట్ పట్టుకున్నా అండి. అదేవిధంగా క్యారెట్ కూడా తరిగి పేస్ట్ పట్టుకున్నాం. ఇంకోటి ఏంటంటే ఆలుగడ్డ అండి. ఆలుగడ్డ బాయిల్ చేసేసి స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా. ఇదిగోండి, రవ్వలో పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసేసి కలిపి పెట్టేసుకున్నానండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే ఉంచేసుకొని తర్వాత పునుగులు చేసుకోవాలి. పునుగులు ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో స్మాష్ చేసిన ఆలుగడ్డ వేసేసుకోవాలి. నేను ఒక పొటాటో తీసుకున్నాను అండి, బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. ఇది కూడా ఇందులో కలిపేసుకోవాలి. మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోండి. నేను కొంచెం వేసాను, మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాం. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇందులో సోడా వేయట్లేదండి, ఎందుకంటే పెరుగు పులిసింది కదా, అందుకని సోడా వేయట్లేదు నేను. ఇదిగోండి, ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర పేస్ట్ కలిపేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఈ క్యారెట్ మిక్సీ పట్టి పెట్టుకున్నా కదా, ఇది కూడా ఇందులో ఇంకొక దాంట్లో వేసుకోవాలండి. ఒక దాంట్లో కొత్తిమీర కలిపి పెట్టుకున్నాను, అదేవిధంగా ఇంకొక దాంట్లో క్యారెట్ కలిపేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, బాండి పెట్టుకొని దీంట్లో ఆయిల్ పోసుకున్నాను. ఇది ఆయిల్ కొంచెం వేడి కావాలి. వేడైన తర్వాత పునుగులు వేసేసుకున్నాను. వేడైందండి. ఇదిగోండి, వేగిపోయినాయి. వీటిని తీసేసేసుకోవాలి. అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, రవ్వ పునుగులు రెడీ. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.